Hi friends, welcome to my channel. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే రసం చేస్తున్నాను. ఈ రసం ములం ములంకాడ రసము అంటారు. చూడండి, దాన్ని ముందుగుంటగానే మీకు చూపిస్తున్నాను. కుక్కర్లో ములంకాడ ముక్కలు వేసుకున్నాం. అలాగే మనం రెండు చిన్న టమాటా పళ్ళు కట్ చేసి అందులో వేసాను. చూడండి, అందులో వేసుకున్నాక మనం మనం రెండు రెండు స్పూన్లు కందిపప్పు కూడా తీసుకోవాలి. చూడండి, రెండు స్పూన్లు కందిపప్పు వేసుకున్నాక మనం ఒక చిన్న గ్లాసుతో రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. వాటర్ కూడా వేసాక మీకు చూపిస్తున్నాను. కుక్కర్ మూత పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత అలాగే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. అవి ఒక ఫోర్ విజిల్స్ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం చూసుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ నా అదే చింతపండు నానబెట్టాము చూడండి. అలాగే మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోని మనం చూడండి జీలకర్ర, ధనియాలు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు, మెంతులు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు ఎండుమిరపకాయలు మెంతులు వేసే వీడియో స్కిప్ అయింది ఫ్రెండ్స్, సారీ. అలాగే మిక్సీ వేసేసాక కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. మిక్సీ వేసేసాక దీన్నే రసం పొడి అంటారు. మనం పోపు పెట్టుకునేటప్పుడు అది వాడతాం. అలాగే ఇందాక కుక్కర్ పెట్టాక ఆ కుక్కర్ విజిల్ అయిపోయి చూడండి, విజిల్స్ అయిపోయాక ఉడికిపోయేవి. వీటిని ములంకాడ ముక్కలతో పాటు మనం మ్యాష్ చేసుకోవాలి. పప్పు గుత్తితో పప్పు గుత్తితో మ్యాష్ చేసి ములంకాడ తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కు అనేది తీసి కూడా పక్కన పెట్టుకోవాలి. అలాగే పక్కన పెట్టుకున్న తర్వాత చింతపండు పులుపు కూడా ఇందులోనే కలుపుకున్నాను, గిన్నెలో తీసుకున్నాను చూడండి. అలాగే ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి కుక్కరు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి, అలాగే ఇందాక రసం పొడి ఉంటుంది కదా, ఆ రసం పొడి కూడా వేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు రసం పొడి వేస్తున్నాను. ఈ రసం పొడి మాడకూడదు, బాగుంటుంది. అందులోనే ఎండుమిరగాయలు వేసుకోవాలి. నా దగ్గర ఎండుమిరగాయలు లేదని పండు మిరపకాయ వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను చూడండి. కరివేపాకు వేసుకున్నాక ఇంగువ వేసుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అదిగోండి చిటికెడు ఇంగువ వేసాను. ఇంగువ వేసాక మనం కలుపుకున్నాక ఇందాక మనం అదే ములంకాడ రసం ఇవన్నీ కలిపి ఏకం కలిపేసుకున్నాక చింతపండు పులుపు అదిను ఆ గిన్నెలోనిది అనేది ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. రసం రసం అనేది వేసుకున్నాక రసం మనం ఎక్కువసేపు మరగబెట్టకూడదు, ఎందుకంటే రసం టేస్ట్ పోతుంది. ఎందుకంటే ఒక టూ మినిట్స్ పాటు నురగ వచ్చినంత వరకు మరిగించుకుంటే బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇంకా నురగ రాలేదు, అవి నురగ వచ్చింది. ఇప్పుడు మనం చూడండి ఒక టూ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసాను చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది ఈ రసం. ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎవరైనా తెలిసినట్టయితే. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.